Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చి ఎండు మెత్తాళ్ళు వంకాయ కార పులుసు. ఇది రాగి సంగటిలోకి కానీ జొన్న సంగటిలో కానీ సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఈ ప్రాసెస్ ఏంటి అనేది ఇప్పుడు చూపిస్తున్నాను. ముందుగా ఎండు మెత్తాలు తీసుకోవాలి. దీనికి తలకాయలన్నింటినీ తీసేసుకోవాలి. ఇప్పుడు వేడి నీళ్ళు బాగా కాంచుకున్న తర్వాత ఈ ఎండు మెత్తాల్లో పోసేయాలి. ఈ వేడి నీళ్ళు చల్లారిన తర్వాత ఒకటికి రెండు సార్లు బాగా రుద్ది కడుక్కోవాలండి. అప్పుడు శుభ్రంగా క్లీన్ అయిపోతాయి ఈ ఎండు మెత్తాలు అనేది. ఇవి ఒక పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక మట్టి పాత్ర తీసుకున్నాను నేనైతే, మీరైతే ఒక బాండలు ఏదైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ వేసిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఎర్రగడ్డలు సన్నగా తరిగిన వేసుకోవాలి. అలాగే ఒక నాలుగైదు తెల్ల తెల్లగడ్డలు వేసుకోవాలి. అలాగే రెండుగా చీల్చుకున్న పచ్చిమిరపకాయలు, కరివేపాకు కొద్దిగా వేసుకొని వేగనివ్వాలి. ఇప్పుడు రెండు టమోటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని టమోటాలు కూడా వేసేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా సాల్టు, కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. ఈ మధ్య మధ్యలో కలిపెడతా ఉంటే ఇట్లా బాగా మగ్గిపోతుంది. ఇప్పుడు లేత వంకాయలు తీసుకున్నాను, ఒక కాల్ కేజీ వంకాయలు తీసుకున్నాను. ఈ వంకాయల్ని ఒకసారి కడిగేసిన తర్వాత కొద్దిగా ఉప్పు వాటర్లో వేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న వంకాయల్ని ఇప్పుడు టమోటాలు వేగిపోయినాయి, దీంట్లో వేసేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే వేయించుకుంటూ ఉండాలి. వంకాయ అనేది బాగా మగ్గిపోతుంది. ఇప్పుడు కారము, ధనియాల పొడి కూడా వేసుకొని మరొక రెండు నిమిషాల పాటు బాగా కలిపెట్టి మూత పెట్టేసుకోవాలి. ఈలోగా మనము చింతపండు కొద్దిగా వేసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇవి లో ఫ్లేమ్లో పెట్టడం వల్ల వంకాయలు కూడా బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా ఇందులో వేసేసుకొని మరికొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఉప్పు కారము చెక్ చేసుకోవాలి. అవసరమైతే కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వంకాయ అనేది కూడా మనకి ఒక సిక్స్టీ పర్సెంట్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు మనం శుభ్రం చేసుకున్న ఎండు మెత్తాలు కూడా వేసేసుకోవాలి. మరొక పది నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. టేస్టీగా ఉండే వంకాయ మెత్తాళ్ళు కూర రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.